ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ప్రధాని మోదీ ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారని మంత్రి బొత్స విమర్శించారు. బీజేపీ, టీడీపీ, జనసేన తోడు దొంగలని ఆరోపించారు. ప్రధాని మోదీపై బొత్స చేసిన వ్యాఖ్యలపై పురందేశ్వరి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అవినీతి చేసేవారికి అంతా అవినీతిమయంగానే కనిపిస్తుందన్నారు. విశాఖ రైల్వే జోన్కు రాష్ట్ర ప్రభుత్వం అనువైన భూమి ఇవ్వలేకపోయిందని విమర్శించారు.
మోడీ ఎవరో చూ చూసింది ఆయన వచ్చి చెప్పి మాట్లాడతాడు, నేను వచ్చి వాస్తవాలు మాట్లాడతాను. ముగ్గురు ఏమైనా తోడు దొంగలు, అండర్లైన్ పాయింట్. ఒక దొంగకు ఒక దొంగ తోడు దొంగలు వీళ్ళు, అంతే. ముగ్గురు తోడు దొంగలు. ఒకడు వచ్చి తానా అంటే ఇంకోటి వచ్చి తందానంటే ఇంకోటి వచ్చి అవునని మధ్యలో వాయించి ఏముంది అవగాహనలు చెప్పండి. మన మరి ఏది కేంద్రంలో ఉన్న పార్టీ పార్టీ నాయకులు కొంతమంది చెప్పారు కదా, వాళ్ళకి స్థానికంగా ఉన్న స్టీల్ ప్లాంటు, బిహెచ్పి, బిహెచ్ఎల్, ఇక్కడ ప్రజల అవసరాలు అవన్నీ అక్కర్లే. ఏ స్క్రిప్ట్ ఇస్తుందో ఈ తోడు దొంగలు ఈ కూటమి ఆ స్క్రిప్ట్ వేస్తారంతే.
బొత్స సత్యనారాయణ గారు ఈ మధ్యన నరేంద్ర మోడీ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పచ్చకావర్లు వచ్చిన వారికి లోకమంతా పచ్చగా కనపడుతుంది అన్నట్లుగా అవినీతి చేసేవారికి ఏది ఎవరు ఎలా చేసినా కూడా దానిలో.